ఆజా.
మన చైర్మన్ సాదిక్ అన్న గారికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సోషల్ మీడియా తరపు నుంచి చిన్న సత్కారం. మన ఎన్పి కుంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కన్వీనర్ సత్యపాల్ రెడ్డి గారు అన్నగారిని సన్మానిస్తున్నారు. మన ప్రశాంత్ గారు అన్నని కలుస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా ఎన్పి కుంట. అక్బర్ వలీ దిండిమీది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఎన్పి కుంట. మన బాబా ఎన్పి కుంట సోషల్ మీడియా బుల్లెట్ బాబా. అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గ కో కన్వీనర్ ఫాజిల్ చిట్వేల్ గారు మన మక్బుల్ బాషా అన్న గారిని సన్మానిస్తున్నారు.
हमारे को देखो भैया ऐसा।
అలాగే మన కదిరి టౌన్ సోషల్ మీడియా కన్వీనర్ షాన్వాజ్ గారు మక్బుల్ అన్న గారిని సన్మానిస్తున్నారు. అలాగే
ఓకే, ఓకే, ఓకే.
అలాగే గార్లపెంట మండలం సోషల్ మీడియా కన్వీనర్ మన శాంతి మైనంపాటి అక్క గారు, అలాగే మన వైసీపీ నాయకులు ఖాజా గారు మక్బుల్ అహ్మద్ గారిని పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలుపుతున్నారు. అలాగే కొత్తగా ఎన్నికైనటువంటి మన కదిరి నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ మహబూబ్ ఖాన్ గారు మక్బుల్ అహ్మద్ గారిని అభినందనలు తెలుపుతున్నారు. దయచేసి మీ మీ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైనికులందరికీ విజ్ఞప్తి చేస్తూ, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం గురించి ఓ రెండు మాటలు మాట్లాడవలసిందిగా మన కదిరి పట్టణ టౌన్ కన్వీనర్ అయినటువంటి జిలాన్ గారిని కోరుతున్నాను.
టౌన్ ప్రెసిడెంట్ కదబ్బా, కన్వీనర్ అంటాడు.
ఈ సోషల్ మీడియా సమావేశానికి విచ్చేసిన ముఖ్య నాయకులు మన కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మక్బూలన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ సాదిక్ అన్న గారికి, అక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సోదరులకు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా గతంలో మీరందరూ ఒక సైనికుల్లా పనిచేశారు. ఎందుకంటే మేము దగ్గర నుండి చూసాము, ప్రతి ఒక్కరు ఏ విషయాన్నైనా మీరు ఎదుర్కోగలిగారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీరు ప్రతి ఒక్క విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఇక్కడ మీరు ఎక్కడ చూసి భయపడే అవసరం లేదు. మనం మళ్ళీ అధికారంలోకి వస్తున్నాము. మీరు ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. రాబోయే రోజుల్లో కూడా మీకు ఎలాంటి సమస్యలున్నా మన యువ నాయకుడు మక్బూలన్న గారు మీతోనే ఉంటారు. ఏ విషయమైనా మీరు ఆయన స్పందించండి. ఏదైనా ఆయన పిలిచి స్పందించి మీకు ఏదైనా మంచి చెడు ఏదైనా కానీ చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయం ఆయన మీ ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరినీ మళ్ళీ మీరు కాకుండా మీతో పాటు ఉన్న ఇంకా చాలా మంది సోదరులు ఉంటారు. ఇక్కడ నిరాశ చెందకుండా ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తూనే ఉంటాయి. ఎవరు అవకాశం రాలేదని ఎవరు బాధపడద్దని చెప్పండి. రాబోయే రోజుల్లో మన పార్టీ కష్టపడి ఉంటే అవకాశాలు అనేవి అవే ఎత్తుకుంటూ వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.